ఇంత పెద్ద కార్యక్రమం అనుకోలేదు, క్షమించాలి, కొంచెం ఆలస్యమైంది. మొన్న జరిగినటువంటి వరద బీభత్సంలో ఈ ప్రాంగణం కూడా మొత్తం వరదమయం అయిపోయి కంప్యూటర్ వ్యవస్థ కానీ, సిస్టమ్స్ కానీ, రికార్డ్స్ కానీ అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. రూమ్స్ అన్నీ కూడా బురదతో మ్యాటేసుకుని ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది అని నా మిత్రులు చెప్పడం, వారి సూచన మేరకు ఇక్కడికి వచ్చి చూసి నిజంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి చాలా ఘోరంగా ఉండింది. దాన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము అనుకున్నటువంటి స్కూల్స్ని డెవలప్ చేయాలన్న సంకల్పంలో భాగంగా మొట్టమొదటిగా నయాబజార్ స్కూల్ తీసుకొని ఖమ్మం జిల్లాలోనే నెంబర్ వన్ స్కూల్ చేయాలన్న సంకల్పంతో ఈరోజు మేము ముందుకు వచ్చాం. ఆ రోజు అనుకోకుండా బీసీ హాస్టల్కి వెళ్తే కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల యొక్క పుస్తకాలు తడిసిపోయి వరదలో బురద బురదగా అయిపోయి ఉండడం కూడా గమనించాం. ఆ రోజు అనుకున్నాం, తప్పకుండా ఈ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి మన తరపున నోట్బుక్స్ అందించాలి, మీకు అవసరం అనుకుంటే టెక్స్ట్ బుక్స్ అందించే కార్యక్రమం కూడా తప్పకుండా తీసుకుంటాం. మీకు కావాల్సినటువంటి ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా తుమ్మల గారి తరపున తుమ్మల గారి టీం ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. ఈ స్కూల్ని మరొకసారి చెప్తా ఉన్నాను, తప్పకుండా ఖమ్మంలోనే నెంబర్ వన్ స్కూల్గా రాబోయే వంద రోజుల్లోనే చేసి.